ముందుగా ఫోర్ సైడ్ ఛానల్ కి నమస్కారం. జమీల్ అన్న చొరవతో ఇన్ని రోజులకి ఒక 2 సంవత్సరాల తర్వాతనైనా డిబేట్ లోకి అంటే చర్చలోకి ఈ అంశం వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. 2 ఏళ్లుగా వెనుకబడే ఉన్నాం ఈ బిల్ పాస్ అయినప్పటికీ. ఈ బిల్ ఎప్పుడు పాస్ అయిందంటే అది 24 సెప్టెంబర్ 24, 2023లో ఈ బిల్ పాస్ అయింది. అయితే ఆ రోజు నారీ శక్తి పేరుతో ఈ బిల్ పాస్ అయింది.
Yes
మేము ఏమంటున్నామంటే ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో అది మహిళలకు వ్యతిరేకం అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక 2 రాష్ట్రాలను 2 సార్లు ప్రభుత్వం ఏలింది కదా, 2 దశలు ప్రభుత్వం ఏలింది కదా, అంటే 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలకు కొరత అనేకంగా ఉంది. ఎందుకంటే మనం చూసిన రాష్ట్రపతి గవర్నర్ ఈ రాష్ట్రంలోకి వచ్చే వరకు కూడా ఒక మహిళా మంత్రులు లేరు కదా. పక్క నుంచి డబ్బులు పెట్టి కొనుక్కొచ్చినటువంటి సందర్భంలో ఇంద్రారెడ్డిని, సబితా ఇంద్రారెడ్డిని, తర్వాత ఇంకొక మేడం సత్యవతి రాథోడ్ని కూడా మనం కొనుక్కొచ్చుకున్నారు కదా పార్టీలోకి. అట్లా మహిళా కొరత ఇది ముందు అది ఫ్యూడల్ పార్టీ కదా, ఇది దొరల పార్టీ, ఫ్యూడల్ పార్టీ, రావుల పార్టీ, ఇది అగ్రవర్ణాల పార్టీ కాబట్టి ఇందులో మహిళలకు ఎట్లాంటి స్థానం ఉండదు. అదే విధంగా ఇవాళ ఇదే లక్షణాలు కలిగినటువంటిది కూడా బీజేపీ పార్టీ అని చెప్పొచ్చు. 100కు 100 పాళ్ళు బీజేపీ పార్టీ కూడా ఈ లక్షణాలన్నీ కలిగి ఉంది. అయితే మహిళలకు ఒకవేళ రాజకీయ అవకాశం వస్తే పార్లమెంట్ లో ఉంటే, తర్వాత అసెంబ్లీలలో ఉంటే ఉండడాన్ని పురుషాధిక్య సమాజం మమ్మల్ని ఒప్పుకోదు కదా. మహిళలను అసలు ఎలాంటి పరిస్థితులలో కూడా మహిళలు ఒప్పుకునే పరిస్థితి లేదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే క్లియర్ గా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఇవాళ నారీ శక్తితో ఏర్పడిన బిల్లు ఇదివరలో ఎప్పుడు ఈ పార్లమెంట్ లోకి ఈ అంశం రాకముందు లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, మధు దండవతి గారు ఈ బిల్లును వ్యతిరేకించారు.
yes
ఈ బిల్లు పెట్టినప్పుడల్లా హిందూ కోడ్ మహిళా బిల్లు 33% బిల్లు కాదు అమలు చేయాల్సింది, వాళ్ళ మహిళల జనాభా ఎంత ఉందో అంత వాటా వారికి ఇవ్వవలసిందే అని చెప్తూ బాబాసాహెబ్ గారు ఈ న్యాయశాఖ మంత్రిత్వ పదవిలో ఉండి ఆ పదవికి రాజీనామా చేసినటువంటి వాడు బాబాసాహెబ్. అయితే ఇవాళ రాజ్యాంగ విరుద్ధంగా ఆ మహనీయుడి ఆశయానికి వ్యతిరేకంగా అదేంటి జంతర్ మంతర్లో అది ఈడీ కేసు తన మెడకు చుట్టుకుంటుందని అన్న సందర్భంలో కేసీఆర్ బిడ్డ వెళ్ళి జంతర్ మంతర్లో ఒక డ్రామా ఆడింది, అట్లా మద్దతు ఇచ్చింది. ఆమె ఈడీ కేసు తప్పించుకోవడం కోసం యావత్తు
తెలంగాణ ప్రజలు అయితేనేమి, దేశంలో ఉన్నటువంటి ప్రజలైతేనేమి, వీళ్ళందరిపైన ఆమెకి చిన్న చూపు ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే హిందూ కోడ్ మహిళా బిల్లులో 33% మహిళలు మాత్రమే కాదు, ఎవరెవరు ఉండాలి, తర్వాత బీసీ మహిళల ప్రాతినిధ్యం, ఓబీసీ మహిళల ప్రాతినిధ్యం లేకుండా ఆ బిల్లు ఎట్లా పాస్ చేస్తారని మేము అడిగి ఉండవలసి ఉండే. కవిత అడగలేదు కదా, అడగకుండా ఇక్కడ ధర్నా చౌక్ ఎత్తేసిన వీళ్ళు జంతర్ మంతర్లో ఢిల్లీలో మాత్రం ఆ ఉద్యమం చేయడానికి ఎట్లా అర్హురాలు ఏమీ కాదు కదా. ఏదేమైనప్పటికీ కూడా ఈ మహిళా బిల్ అనేది చాలా విచారకరమైంది, మహిళల పట్ల బాధాకరం. ఎందుకంటే ఓబీసీ మహిళల ప్రాతినిధ్యాన్ని చేర్చాలి, దాంతో పాటు నియోజకవర్గాల పునర్విభజన జరపాలి. ఇంకొకటి ప్రమాదాన్ని మేము గమనించినాం. ఏం ప్రమాదం ఉంది అని అంటే 2028లో తెలంగాణలో ఎలక్షన్స్ జరుగుతాయి, 2029లో ఢిల్లీలో ఎలక్షన్స్ వస్తాయి.
Yes yes
అప్పటి వరకు ఢిల్లీలో ఎలక్షన్స్ వస్తాయి. మరి నియోజకవర్గాల పునర్విభజన ఎప్పుడు జరుగుతుంది? బీసీ మహిళల వాటా ఎప్పుడు, వాళ్ళ ప్రాతినిధ్యం ఎప్పుడు కల్పిస్తారు? ఏదేంది మహిళల అసలు జనాభా లెక్కలేవి, మహిళల జనాభా దామాషా ప్రకారం వీళ్ళని ఎప్పుడైతే పునర్విభజన మా జనాభా మేము ఎంతో చెప్పి మా ప్రాతినిధ్యాన్ని కల్పిస్తూ నియోజకవర్గాల పునర్విభజన జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
yes రైట్ దాసు గారు, మరొకసారి మీ దగ్గర వస్తాను. ఇప్పుడు దాకా ఒకసారి మనం సుగరా బేగం గారు, అవుట్ నీడ్ గ్యారంటీ ఆర్గనైజేషన్ అధ్యక్షురాలు అయినటువంటి సుగరా బేగం గారు మన